జై పద్మశాలి, జై నేతన్న. జై పద్మశాలి, జై పద్మశాలి, జై పద్మశాలి, జై మార్కండేయ, జై జై మార్కండేయ, జై నేతన్న. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము పద్మశాలీలందరికీ పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు. వీడికి వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా నేను. ఈరోజు ఇది శు- శుభదినము. మన నేతన్న విగ్రహాన్ని మనం పెట్టడానికి ఇక్కడ భూమి పూజ చేసినాం మనము. ఈ నేతన్న విగ్రహము అన్ని చోట్ల ఉన్నది కానీ మన గజ్వేలీలోనే లేదు. కాబట్టి ఈ నేతన్న విగ్రహం పెట్టాలని అందరి సూచనల మేరకు ఈరోజు మంచి దినంగా భావించి నూతన సంవత్సరము మొదలు మన నేతన్నను స్మరించుకోవాలనే ఉద్దేశంతో ఈ నేతన్న విగ్రహ ప్రతిష్టకు ఇవాళ భూమి పూజ అయింది. మిగతా పెద్ద మనుషులందరూ వచ్చి కొబ్బరికాయలు కూడా కొట్టిరు. మీ అందరికీ కొబ్బరికాయలు కొట్టిన వాళ్ళందరికీ, వచ్చిన వాళ్ళందరికీ నేను పేరు దీనికి వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్య.